నమస్తే, welcome to eight Bhakti channel. Varalakshmi vratham చేయడం వల్ల వెనకున్న ఆంతర్యం ఏమిటి అనగానే చూసుకుంటే, ఈ వరలక్ష్మి వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే మనకి శ్రావణ మంగళవారం నోముల్లాగా ఇదేమి ఇన్ని సంవత్సరాలు చేయాలి, ఐదు సంవత్సరాలు చేయాలని ఏమి ఉండదు. వరలక్ష్మి వ్రతాన్ని అందరూ కూడా జీవితకాలం చేసుకునే వ్రతం ఈ యొక్క varalakshmi vratham. అయితే కొత్తగా వివాహమైన వాళ్ళు ఈ వ్రతాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే అది ఒక సరదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వ్రతం చేస్తున్నారట, వాళ్ళు ఈ నోములు పడుతున్నారట అని చెప్పి మనం వింటూ ఉంటాం బయట మనకి. అలాగా ఈ ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని మనం జీవితాంతం చేసుకునే వ్రతం. మరి అసలు ఈ లక్ష్మీదేవి ఎవరు అని కానీ చూసుకుంటే చంద్రుడి యొక్క సోదరి. అంటే ఆయన వాళ్ళిద్దరూ కూడా మనకి సోదరి సోదరుడు కాబట్టి, అంటే పౌర్ణమితో అంటే మనకి చంద్రుడితో ఇక్కడ సంబంధం ఉంది, అంటే ఒక సోదర భావం అనేది ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే పోలికలు కానీ, లేకపోతే ఇద్దరి యొక్క భావాలు కానీ, లేదా అన్నయ్య చూడండి, కొంతమంది అన్నయ్యని ఎవరైనా పొగిడితే చెల్లెలికి చాలా ఆనందంగా ఉండడం, అక్కకు కానీ ఇలా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చంద్రుడు అంటే కూడా అమ్మవారికి చాలా ప్రీతి. అందుకనే పౌర్ణమి రోజు చంద్రుల్లో అమ్మవారు ఉంటారు. కాబట్టి ప్రతి పౌర్ణమికి మనం చంద్రుడిని దర్శించి మనం నమస్కారం చేసుకుంటే సాక్షాత్తు ఆ లలితా పరమేశ్వరికి మనం మనం దండం పెట్టుకున్నట్టే అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే అమ్మవారు పాల సముద్రంలోంచి వచ్చింది అమ్మవారు. అలాగే ఈ అమ్మవారికి చంద్రుడు అంటే కూడా ఎంతో ప్రీతి. ఈ యొక్క పౌర్ణమికి దగ్గరగా ఉండే శుక్రవారం, అంటే పౌర్ణమికి ముందు ఉండే శుక్రవారం, ఈ మనం చెప్పుకున్నాం కదా మనం ఇందాక కూడా, ఈ శుక్రవారం నాడు చేసుకోవడం అనేది జరుగుతుంది. అందుకనే పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారాన్ని మనం వరలక్ష్మి శుక్రవారంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా మరి ఈ varalakshmi vratham యొక్క ఆంతర్యం ఏమిటి అని చూసుకున్నప్పుడు, ఇందాక మనం చెప్పుకున్నాం చూసారా, నూతనంగా అంటే కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటారు. వర మహాలక్ష్మి అంటే కోరికలు తీర్చే తల్లి. అలాగే నూతనంగా ఈ యొక్క ఎవరికైతే వివాహం అవుతుందో వాళ్ళు చేసుకునేది. అలాగే వరుడు అంటే ఈ యొక్క కొత్తగా పెళ్ళైన భ ఎవరైతే అయిన వాళ్ళకి భర్త ఉన్నాడో ఈ పూజ అయిన తర్వాత కూడా భర్త యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే భార్య ఎక్కడున్నా కూడా భర్త వచ్చి ఆశీర్వదించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క varalakshmi వ్రతాన్ని చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ అన్యోన్య దాంపత్యానికి ప్రతీకగా చెప్తారు చూడండి. అందుకనే మనకి ముందు ఉండే మాసం ఆషాఢ మాసం. అందుకనే నూతనంగా వివాహమైన వాళ్ళు ఆషాఢ మాసంలో ఒక చోట ఉండకూడదని దూరంగా పెడతారు, అత్తారింటికి అల్లుడు వెళ్ళకూడదని ఇలాగా. అంటే ఏదైతే ఈ నెల మొత్తం దూరంగా ఉంటారో ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత అల్లుడు ఇంటికి రావడము, అలాగే తన భార్య చేసుకునే ఈ వ్రతాల అయిన తర్వాత భర్తని ఆశీర్వది ఈ యొక్క భర్త భార్యని ఆశీర్వదించడం, ఇవన్నీ మనం సహజంగా మన ఇళ్లలో చూసుకునేవే. అంటే వీటి ఆంతర్యం ఏమిటి అంటే వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్యానికి ఈ యొక్క వ్రతాలు ఇవన్నీ కూడా మనకి ప్రతీకగా నిలవడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరి ఇంట్లో ఈ వరమహాలక్ష్మి యొక్క నోములు కానీ వ్రతాలు కానీ చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో కూడా అంత శుభకరమైన కార్యక్రమాలు జరగడం, మంగళప్రదం, సిరి సంపదలతో తొలతూగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మనకి ఈ varalakshmi vratham యొక్క ఆంతర్యం ఏమిటి అంటే అన్యోన్య దాంపత్యం, సిరి సంపదలు. మనకి ఏవైనా ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలను ఈ మహాలక్ష్మి తప్పకుండా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ varalakshmi వ్రతాన్ని చేసుకోవడం అనేది జరుగుతుంది. అంతేగాని varalakshmi vratham అనేటప్పటికీ ఏదో కొత్తగా మనం నగలు కొనుక్కోవాలి లేదా కొత్త కొత్త సామాగ్రిలు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి అనేమీ లేదండి. కేవలం నూతనంగా వివాహం అయిన వాళ్ళకి మాత్రమే ఏదో పెళ్ళికి ఇంకా సంసారం చిన్నగా ఉంటుంది కదా అని చెప్పి తల్లిదండ్రులు కానీ అటువైపు అత్తమామలు కానీ ఏదో కొత్త వస్తువులు కొనివ్వడం అనేది జరుగుతుంది. ఓ వెండి కుంకుమ భరణనో, గంధపు గిన్నెనో, పసుపనో పసుపు గిన్నెనో ఇలా కొని ఇచ్చి వాళ్ళకి సా సామాగ్రి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అంతేగాని తర్వాత సంవత్సరం నుంచి పాత వస్తువులతోనే చేసుకోవచ్చు నోములు వ్రతాలు. అంతేగాని ప్రతి సంవత్సరము కొత్త కొత్తగా ఏదో కొనుక్కొని చేయాలని ఏమీ లేదు. ఇక్కడ కూడా భక్తి అనేది ప్రధానం. స్వచ్ఛమైన సాలగ్రామాలు, స్ఫటికలింగాలు, రుద్రాక్షలకి కింద నెంబర్ని సంప్రదించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.